హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత సంచలనంగా మారినటువంటి లిక్కర్ స్కామ్ విషయంలో లేటెస్ట్ అప్డేట్స్ మీద విశ్లేషణ అందించే ప్రయత్నం చేద్దాం. లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ముగ్గురు అరెస్ట్ కాబడ్డారు. ఒకరు A1గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఇంకొక అతను చాణక్య, అతను A8గా ఉన్నారు, అక్యూజ్డ్ 8. మరి నిన్న హైదరాబాద్లో సజ్జల శ్రీధర్ రెడ్డి ఆ కేసులో A6గా ఉన్నవారు, ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడ తీసుకెళ్ళటం, ప్రొసీజర్ ప్రకారంగా జడ్జి గారి ముందు ప్రవేశపెట్టడం, సబ్సీక్వెంట్గా ఆయనకి 14 రోజులు 14 డేస్ రిమాండ్ విధించటం, మే 6 వరకు సజ్జల శ్రీధర్ రెడ్డి రిమాండ్ విధించటం జరిగింది. ఇది ఇప్పుడు లేటెస్ట్ అందుతున్న లిక్కర్ స్కామ్లో అప్డేట్స్. మరి ఈ స్కామ్లో అందరికీ అర్థం కాని విషయం, తెలుసుకోవాలి అని అనుకుంటున్న విషయం ఏంటంటే, ఎవరు ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి అనేది కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఈయన రోలు లిక్కర్ స్కామ్లో ఎగ్జాక్ట్లీ ఏముంది, ఈయన పాత్ర ఏంటి, ఈయన ఎవరు అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించినట్టయితే, సజ్జల శ్రీధర్ రెడ్డి అనగానే అందరూ అనుకుంటారు సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు అని అనుకునే అవకాశం ఉంది. కానీ కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇతను బంధువు మాత్రమే. సెకండ్ పాయింట్, ఇతను కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలో తుమ్మలపల్లి అని గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో డిగ్రీ పూర్తయిన తర్వాత IIM అహ్మదాబాద్లో MBA graduation పూర్తి చేశారు. సో హైలీ క్వాలిఫైడ్గా చెప్పవచ్చు. ఆ తర్వాత సజ్జలకి సంబంధించిన చుట్టం ఒకటి, పులివెందులకి సంబంధించిన ప్రాంతానికి చెందిన వ్యక్తి రెండు, బాగా చదువుకున్న వ్యక్తి. కాబట్టి సహజంగానే ఆ టైంలో SPY Reddy అని నంద్యాలలో నంది పైప్స్ అనే ఒక పెద్ద పారిశ్రామిక సామ్రాజ్యాన్ని స్థాపించిన ఒక పారిశ్రామికవేత్త ఉన్నారు, SPY Reddy. ఆయన గతంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీలో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, 3 టైమ్స్ ఎంపీగా పనిచేశారు. వాళ్ళ కూతుర్ని సజ్జల శ్రీధర్ రెడ్డి గారు మ్యారేజ్ చేసుకోవటం జరిగింది. ఆ విధంగా సజ్జల శ్రీధర్ రెడ్డి SPY agro ఇండస్ట్రీస్కి కనెక్ట్ అవటం, ఆ SPY లేదా Nandi group of industries Nandyal, వాటిల్లో చాలా వెర్టికల్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. SPY Nandi పైప్స్తో పాటుగా రాయలసీమ మినరల్స్, SPY pipes, ఇట్లా ప్లాస్టిక్స్, రకరకాల కంపెనీస్లో మ్యారేజ్ అయిన తర్వాత ఈయన ఒక 9 కంపెనీస్లో డైరెక్టర్గా బిజినెస్ సామ్రాజ్యంలో SPY బిజినెస్లో, నంది పైప్స్ బిజినెస్లో భాగస్వామి అయ్యారు. ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఈ జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ఎలక్షన్ 2019 ఎలక్షన్లో సజ్జల శ్రీధర్ రెడ్డి అసెంబ్లీ ఎలక్షన్లో జనసేన పార్టీ నుంచి నంద్యాల కాన్స్టిట్యున్సీలో కాంటెస్ట్ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ ఎలక్షన్లో జనసేన పార్టీ అభ్యర్థిగా ఈయనకి 6004 ఓట్లు మాత్రమే వచ్చాయి. దానికంటే ముందు కర్నూలు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఈయన కాంటెస్ట్ చేశారు, అక్కడ గెలవలేదు. కాబట్టి కొంత రాజకీయ ప్రవేశం కోసం ప్రయత్నం చేశారు ఒకటి. రెండోది పారిశ్రామిక రంగంలో ఉన్నారు. మూడోది బాగా ఎడ్యుకేటెడ్ చదువుకున్న వ్యక్తిగా మనం బిగ్ షాట్, అందులో అనుమానం లేదు. సబ్సిక్వెంట్గా జగన్ రెడ్డి గారు 2018లో పవర్లోకి వచ్చిన తర్వాత ఆయనకి దగ్గర అయ్యారు. ఎందుకంటే వీటన్నిటి రీజన్స్ వల్ల దగ్గర అవటం వల్ల లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయటంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి, సాయి రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ప్లస్ సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ బృందం మొత్తం లిక్కర్ పాలసీ లేదా లిక్కర్ స్కాము అనేది ఫ్రేమ్ చేశారు. ఫ్రేమ్ చేసిన లిక్కర్ పాలసీలో ఈయన రోల్ ఏమి ఇచ్చారంటే, ఈయన పాత్ర ఈ ప్రతి నెల బిగ్ బాస్కి 60 కోట్లు వెళ్ళాలంటే ఎట్లా ఉండాలో క్యాలిక్యులేషను, ఆ వర్కింగ్స్ అనేది ఈయన కీలక పాత్ర పోషించారు. నంబర్ 1. నంబర్ 2, డిస్టిలరీస్ నుంచి లేదా డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఎంత కమిషను, ఎట్లా కమిషను, ఎట్లా రిసీవ్ చేసుకోవాలా మనీ, దాన్ని ఏ విధంగా ఎక్కడికి చేర్చాలో అక్కడికి ఎట్లా చేర్చాలా, ప్లస్ ఈ సప్లయర్స్ దగ్గర నుంచి ఒక కోఆర్డినేషన్ ఎవ్రీ మంత్ లేదా ఈ కలెక్షన్కి ఒక కోఆర్డినేషను. నెక్స్ట్ ఇన్ రోల్ ఏంటంటే ప్రధాన పాత్ర కలెక్షన్లో ఒకవేళ ఎవరన్నా కమిషన్ ఇవ్వకపోతే మల్టీ స్టేట్స్లో ఆపరేషన్స్లో ఉన్న బ్రాండ్స్ వాళ్ళు వాళ్ళకి ఆర్డర్ ఇవ్వకుండా స్టేట్లో నుంచి బయటికి ఎగ్జిట్ చేసేసేయటం, ఇది ఈయన కీ రోల్ పోషించాడు అని చెప్పేసి ఈయన రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు ప్రస్తావించిన అంశాలు ఇవి. అయితే ఈయన ఈ రోల్లో ఈ పాత్రలో భాగంగా బాగా బ్రాండెడ్ కంపెనీస్ మ్యాక్డోవెల్స్ MC అంటారు, తర్వాత ఇంపీరియల్ బ్లూ, తర్వాత కింగ్ ఫిషర్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే వీళ్ళు ఎక్కువ పర్సంటేజ్, వీళ్ళు అడిగినంత పర్సంటేజ్ కమిషన్ ఇవ్వము అని అన్నందుకు, ఎందుకంటే వాళ్ళకి వేరే రాష్ట్రాల్లో ఉంటాయి కాబట్టి బిజినెసెస్ మిగతా వాళ్ళలాగా ఇచ్చే అవకాశం లేదు కాబట్టి. సో ఫర్ ఎగ్జాంపుల్ MC అనే బ్రాండు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి కంటే ముందు 23.19 lakh cases అమ్మేటోళ్ళు. జగన్ రెడ్డి గారు వచ్చిన 5 సంవత్సరాల్లో ఓన్లీ 5 కేసులే అమ్మనిచ్చారు. తర్వాత ఇంపీరియల్ బ్లూ 20.2 lakh cases అమ్మేవాళ్ళు జగన్ రెడ్డి గారు రాకముందు. మరి జగన్ రెడ్డి గారు వచ్చినాక వీళ్ళకి కమిషన్లు ఇవ్వనన్నారు కాబట్టి ఓన్లీ 7 కేసెస్ మాత్రమే అమ్మటానికి అనుమతి ఇచ్చారు. అదేవిధంగా Kingfisher beer, branded beer వాళ్ళు కూడా జగన్ రెడ్డి గారు రాకముందు 1 crore 2 lakh cases అమ్మేటోళ్ళు. మరి వీళ్ళకి కమిషన్లు ఇవ్వటం సాధ్యం కాలేదు కాబట్టి 11 lakh cases అమ్మటానికి వీళ్ళకి అనుమతి ఇచ్చారు. అంతవరకే వీళ్ళకి లిమిట్ చేశారు. మిగతాదంతా కూడా డిస్టిలరీస్ వీళ్ళు స్థాపించిన distilleries. Second point, Adan distilleries, Leela distilleries, Kasireddy Rajasekhar Reddy, Mithun Reddy joint venture అని చెప్పి విజయసాయిరెడ్డి గారు చెప్పారు. ఈయన రిమాండ్ రిపోర్ట్లో కూడా ఏం ప్రస్తావించారంటే, ఈయన ఆధ్వర్యంలో ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ అప్పటికే మూతబడిన దాన్ని రివైవ్ చేసి రీస్టార్ట్ చేయటం కోసం ఒక 45 లక్షలు ఈయన కూడా అరబిందో వాళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ బ్యాక్ ఇచ్చాను అని చెప్పబడుతూ ఉన్నారు ఈయన. అంటే ఇదొక అంశం ఇందులో వెలుగులోకి మనం చూడాల్సింది. ఆయన రిమాండ్ రిపోర్ట్లో ఏం రాశారంటే, ఈ మొత్తం లిక్కర్ స్కామ్లో అరబిందో వాళ్ళు కూడా ఇందులో ఒక ఇన్వాల్వ్మెంట్ ఉందన్న ప్రస్తావన తీసుకొచ్చారు. ఈయన మేనేజ్ చేస్తూ అందరి దగ్గర కమిషన్స్ సప్లయర్ దగ్గర తీసుకునే ప్రక్రియలో భాగంగా లో క్వాలిటీ లిక్కరు సప్లై చేయాలి. రేట్లు ఒక కేసుకి బ్రాండ్ నేమ్ను బట్టి 150 రూపీస్ నుంచి high cost liquor bottle brand case అయితే 600 రూపీస్ వరకు. ఇలా వీళ్ళ క్యాలిక్యులేషన్ ఏంటంటే 30 lakhs liquor cases per month, 10 lakh cases beer, అంటే మొత్తం కలిపి 40 lakh cases ఆంధ్రప్రదేశ్లో యావరేజ్ కన్జంప్షన్. దీని ప్రకారంగా క్యాలిక్యులేషన్ చేసుకొని కేసుకి ఇది రేటు, బ్రాండ్కి రేటు అని ఫిక్స్ చేసి ప్రతి నెల ఆ డిస్ట్రిబ్యూటర్స్ లేకపోతే సప్లయర్స్ దగ్గర నుంచి కమిషను తీసుకునే బాధ్యత ఏంది, తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళేది. నెక్స్ట్ అంశం, ఇంకొక ఆశ్చర్యకరం అంశం ఏంటంటే రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించింది, ఈ కమిషన్లు ఇచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా క్యాష్ రూపంలో కన్సర్న్ పార్టీకి కమిషన్లు ఇస్తే కొన్ని ఇబ్బందులు వస్తాయని చెప్పి ఈ అమౌంట్ని వీళ్ళు కొన్ని గోల్డ్ షాప్స్కి, జ్యువెలరీ షాప్స్కి ఇచ్చారు. వాళ్ళు అక్కడి నుంచి గోల్డ్ ఇచ్చారు. First point. Second point, ఇందులో వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే ముంబైలో ఒక బట్టల దుకాణంలో 28 కోట్లు ఇచ్చారు. అక్కడ బట్టలు కొనలేదు ఎవరు, 28 కోట్లు అక్కడ ఇచ్చారు. అంటే అక్కడి నుంచి ఇంకొక రూపంలో ఎక్కడికి వచ్చిందో తెలియదు. ఇంకొక విషయం వెలుగులోకి వచ్చిందంటే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అంటే మిథున్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీలో 5 కోట్లు డిపాజిట్ అయినాయి. అది దేనికి సంబంధించిన కిక్ బ్యాక్ అనేది కూడా ఇంకా పూర్తి విచారణ జరుగుతుంది. సో మొత్తం కేసులో 29 మంది అక్యూజ్డ్ నిందితులు ఉన్నారు. ఇప్పటివరకు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, చాణక్య అంటే కసిరెడ్డి వాళ్ళ దగ్గర చుట్టం, ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మిగతా వాళ్ళు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఇంకా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే భారతీ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్గా ఉన్నటువంటి తిరుపతి అనే అతని కోసం పోలీసులు వేట ప్రారంభించారు. ఆయన ఇంకా దొరకలేదు. ఆయన పాత్ర కూడా ఇందులో ఉంది అని చెప్పేసి ఎస్టాబ్లిష్ అయింది రిమాండ్ రిపోర్ట్లో. దాంతోపాటుగా జగన్ రెడ్డి గారి ఓఎస్డీలో ఉన్న కృష్ణమోహన్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తూ ఉంది. ఆయన కూడా కస్టడీలోకి తీసుకొని మరి నోటీస్ ఇచ్చి విచారించే అవకాశం ఉంది. ఇప్పటివరకు రిమాండ్ రిపోర్ట్లో, ఇప్పటివరకు ఎంక్వైరీలో ఇచ్చిన సమాచారం బేస్ చేసుకొని అల్టిమేట్ బెనిఫిషరీ జగన్ రెడ్డి గారు అని మాత్రం వీళ్ళందరూ కూడా ప్రస్తావించటం అయితే ఇప్పటివరకు ఎస్టాబ్లిష్ అయింది కేసులో. తర్వాత జరిగే మిగతా విచారణలో పూర్తి వివరాలను బట్టి పోలీసులు అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు అరెస్ట్ కాబడిన సజ్జల శ్రీధర్ రెడ్డి, కొంతమంది వార్తలు పుకార్లు కొంత న్యూస్ వినిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి బాగా క్లోజ్ ఫ్రెండు అని కొన్ని వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఆ విధంగా ప్రచారంలోకి రావడానికి కారణం ఏంటంటే ఈయన జనసేన పార్టీ తరఫున 2019 ఎలక్షన్లో ఆ ఏరియాలో నంద్యాలలో కాంటెస్ట్ చేశారు కాబట్టి ఆ విధమైన వార్తలు వచ్చి ఉండవచ్చు. జనసేనలో పార్టీలో ఉన్నారు ఆ టైంలో కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి పరిచయాలు ఉండి ఉండవచ్చు, అంతే తప్ప దీన్ని వేరే విధంగా మనం అర్థం చేసుకోవడానికి వీల్లేదు. ఏదేమైనా కూడా లిక్కర్ కేసు విషయంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము కొంత స్పీడ్గానే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ వెళ్తూ ఉంది, మనకు అర్థమవుతూ ఉంది. ఇందులో ప్రముఖుల పేర్లు, బిగ్ బాస్ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అది తొందరలోనే ఇది ఏ విధంగా ఏ తాడేపల్లి ప్యాలెస్లో ఎవరు మెడకు చుట్టుకుంటుందో అన్న ఆందోళన అయితే వ్యక్తమవుతూ ఉంది. మనం కొద్ది రోజులు వెయిట్ చేసినట్టయితే ఈ విచారణ పూర్తి అవుతున్న సందర్భంలో ఖచ్చితంగా పెద్ద తలకాయగా చెప్పబడుతున్న వాళ్ళ మెడకి ఈ ఇష్యూ చుట్టుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చూస్తూనే ఉండండి మన ఛానల్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.